హాయ్ అండి, ఈరోజు వీడియోలో 44 సైజు టాప్ కటింగ్ అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది, నెక్ కొంచెం పైకి ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ అనమాట. 44 సైజు ఓకేనా. ఆర్మ్ లూజు, చంక డౌను, ఫుల్ షోల్డరు ఇదంతా కూడా ఎంత పెట్టుకోవాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా మీకు బాగా అర్థమవుతుంది ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి 2.5 మీటర్లు లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలండి. అయితే కస్టమర్ నాకు పాలిస్టర్ క్లాత్ ఇచ్చారనమాట. అయితే పన్నా కూడా తక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5 ఉంది. అయితే చంక దగ్గర అతుకులు పడతాయండి. ఆ అతుకులు గోల లేకుండా నేను మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేశాను కదా, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేశాను అనమాట. అప్పుడు మనకి 2 హ్యాండ్స్ అనేవి, అంటే ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క హ్యాండ్ వస్తుంది. అప్పుడు మనకు కరెక్ట్గా సరిపోతుంది. నేను హ్యాండ్ కోసం ఎంతైతే క్లాత్ కావాలో అంత కట్ చేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. మిగతా క్లాత్ ఇది సగానికి కట్ చేస్తున్నాను అనమాట. అంటే 2 లేయర్స్ కదా, ఫోల్డింగ్లో ఒక లేయర్, ఫోల్డింగ్లో ఇంకొక లేయర్, మొత్తానికి 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే మన ఫ్రంట్ పార్ట్ లో తీసేటప్పుడు ఒకేసారి కట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. అర్థమైంది కదా మీకు? నాకు అతుకులు అనేవి ఎక్కువ పడకుండా ఉండటానికి ఈ టిప్ అయితే ఫాలో అయ్యాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి, సరిపోతుంది ఇలాగా ఓకేనా. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు హైటు కింద నాకు ఫోల్డింగ్కి కింద ఫోల్డింగ్ చేస్తాను. ఫోల్డింగ్కి ఎంత అయితే ఖర్చు కావాలో, అంటే దగ్గర దగ్గర ఒక 1 ఇంచ్ అనుకోండి. 1 ఇంచ్ వదిలేసుకుని మనం తీసుకున్న టాప్లో హ్యాండ్ హైటు పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. చంక డౌను 3.5 తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ 9.5 అని చెప్పాను కదా, 3.5 తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. చంక డౌన్ వచ్చేసి 3.5 తీసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత క్రాస్గా ఇక్కడ కూడా 3.5 వచ్చిందో చూడండి. క్రాస్గా 9.5కి మార్కింగ్ వేయండి. అంటే ఆర్మ్ లూజ్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పట్టేసుకుని సైడ్ జాయింట్ నుంచి చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 9.5 వచ్చింది. ఇలా క్రాస్గా 9.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో చూడండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా ఓకేనా. ఇప్పుడు షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసుకుని ఇలా కరువు తీసేసేయండి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి అంతే, మనకి కరెక్ట్గానే వచ్చేస్తుంది. మనకి ఫ్రీ సైజ్ మాట వీళ్ళది, అందుకని మనం ఇలాగ ఫ్రీగా కట్ చేసేయచ్చు. ఫ్రీ హ్యాండ్ తోటి కరువు అనేది తీసేసుకోవచ్చు. బ్లౌజులకు మాత్రమే పక్కా కొలతలు ఉండాలి. 2 లేయర్స్ని ఇలాగ సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా లోత్ అనేది కట్ చేసేసుకోవాలి ఇలాగా, అంతే అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేయండి, పక్కన పెట్టేద్దాం.
తర్వాత వచ్చేసి మిగతా 2 మీటర్స్ కంటే ఎక్కువే ఉంటుంది. సో ఎంత వచ్చినా పర్లేదు. మళ్ళీ కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేసుకున్నాను. ఇలాగా పెట్టేసుకుని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేశాను. ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇలా సగానికి ఫోల్డ్ చేసాను. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మొత్తానికి ఫోల్డింగ్స్ అనేవి నా వైపుకి వచ్చేసినాయి అనమాట. నేను ఇది ఎంత హైట్ ఉందో అంత హైట్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే కస్టమర్ హైట్గానే ఉంటారు, మనకి లైనింగ్ మరీ అంత ఎక్కువ ఏమి ఉండదులేండి, మనకి సరిపోతుంది హైటు. సో ఇప్పుడు చెస్ట్ లూజ్ చూపిస్తాను చూడండి. ఇది టాప్ నేను కుట్టిన టాపే. ఈ చెస్ట్ లూజ్ చంక కింద నుంచి కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలుచుకుంటే నాకు 22 ఇంచులు వచ్చింది, అంటే 11 ఇంచులు దాంట్లో సగం, అంటే మొత్తానికి నాకు 44 అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 15.5 వచ్చింది, గట్టిగా కొంచెం లాగితే 15.5, మొత్తానికి 16 ఇంచులు ఖర్చులతో కలిపి. ఓకేనా, మనం 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుందాము. పైన మనకు కావాలి కదా 8 ఇంచులు మనకి ఫుల్ షోల్డరు, చంక డౌన్ కూడా 8 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 11 ఇంచులు. ఎక్కడైతే చంక డౌన్ తీసుకున్నామో అక్కడే 11 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఒక లైన్ అయితే వేసేసుకుందాం ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కరువు తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో చూడండి. చిన్న షోల్డర్ ఎంత ఉందో చూస్తే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. అయిపోయిందండి. ఫుల్ షోల్డర్ 3 ఇంచులు వచ్చింది. మన నేను డౌన్ వచ్చేసి అంటే మనం ఒకసారి చెక్ చేసుకోవాలి నెక్ డౌన్ ఎంత ఉందో. ఇది వచ్చేసి 6 ఇంచులు ఉంది, కొంచెం కిందకి దింపమన్నారు, 6.25 పెడతాను. 6.25కి మార్కింగ్ వేసాను. లీఫ్ షేప్ ఇచ్చేస్తానండి. ఇలాగా లీఫ్ షేప్ ఇచ్చేయాలి. మళ్ళీ బ్యాక్ పార్ట్లో కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నాకు ఇక్కడ డిజైన్ వచ్చిందండి. ఆ డిజైన్ అనేది ఎంత డీప్ ఉందో చూస్తానమాట. నాకు కింద ఇలా డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ అనేది ఎంత వచ్చింది అని చూస్తాను. కింద ఒక బటన్ ఉంది, బటన్ వరకు చూస్తే 6.5, అంటే మనం 6.25 పెట్టుకున్నాం అనుకోండి, ఖర్చులన్నీ కలిపి 6.5 కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా లీఫ్ షేప్ ఇస్తాను, బాగుంటుంది. బ్యాక్ పార్ట్లో నెక్ వచ్చేసి 5 ఇంచులు ఇస్తే సరిపోతుంది, 5, 5.5 ఇస్తే సరిపోతుంది. చూపిస్తాను అది కూడా. నెక్ బ్యాక్ నెక్ కూడా ఎలా కొలుచుకోవాలి, అడ్డంగా స్కేల్ పెట్టేస్తే సరిపోతుంది. నాకైతే 5.5 తీసుకుంటానండి. ఇప్పుడు ఆది టాప్ ఉంది కదా, కరెక్ట్గా మనము ఎలాగైతే ఫోల్డ్ చేసుకుంటామో సగానికి అలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుని ఈ లైనింగ్ మీద పెట్టేసుకోవాలి. కట్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉంచేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇది షోల్డర్ కావాల్సినంత ఖర్చు అండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చేసింది నాకు. నేను తీసుకున్న ఒరిజినల్ క్లాత్ దీనికన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటాను, వీళ్ళు ఎలాగో హైట్ ఉంటారో సరిపోతుంది, మళ్ళీ కట్ చేయకూడదు క్లాత్. సో ఇక్కడ మనకి కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అంతే. ఈ కట్స్ అనేవి ఇలా సాగదీసి పట్టుకోవాలన్నమాట, ఎందుకంటే సింక్ అయిపోయి ఉంటాయి కదా. ఈ సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి అంతే. చూడండి ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కట్స్ కానీ టైట్ అయినాయి అంటే ఇంకా మొత్తం వేస్ట్ అయిపోతుంది టాపు. తర్వాత మనకి ఇంకా మార్కింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుందాం. వెనకాల నెక్ వచ్చేసి 5.5, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.25, ఫుల్ షోల్డర్ వచ్చేసి 8 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 8 ఇంచులు. అదేవిధంగా ఫుల్ చెస్ట్ వచ్చేసి నాకు 22 ఇంచులు వచ్చింది. దాంట్లో మనకి ఒకటో భాగం, 4 భాగాలు ఒకటో భాగం వచ్చేసి 11 ఇంచులు. మొత్తానికి 44 సైజ్ అనమాట ఇది, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ కట్ చేసేస్తానండి. 4 ఫోల్డింగ్స్లోనే కట్ చేసేయచ్చు, ఎందుకంటే మనకి ఫ్రంట్ డీప్ ఉంది కదా, ఫ్రంట్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇంకో ఫ్రంట్ సపరేట్గా కట్ చేస్తున్నాను. లీఫ్ షేప్ అనేది రావాలన్నమాట, షేప్ అనేది. తర్వాత వచ్చేసి కొంచెం నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఓపెన్ చేసేస్తాను. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూసుకుంటున్నాను, మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో చెస్ట్ కానీ మనకి పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది 9.5, ఎందుకంటే వీళ్ళు చాలా కుట్టాను కదా, కొంచెం కాన్ఫిడెంట్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే. ఈ కట్స్ చాలా ఇంపార్టెంట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్కసారి వాష్ చేయగానే ఆ టైట్ అయిపోయినాయి అనుకోండి, మళ్ళీ మనకి ఇచ్చేస్తారనమాట. ముందుగానే లూజ్ పెట్టుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి, నాకు ఫ్రంట్ బ్యాక్ కట్స్ అంతా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకి బ్యాక్లోనే హ్యాండ్స్ కూడా ఇచ్చేసారనమాట. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం, ఇంకా పని లేదు. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఆల్రెడీ కింద మనకి బార్డర్ వచ్చింది కాబట్టి హైట్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. ఈ డిజైన్ దగ్గర కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా మిడిల్లో రావాలి డిజైను, ఓకేనా. ఇక్కడ మిడిల్లోకి రావాలన్నమాట. ఇంకా హైట్ విషయంలో మనం చేయాల్సింది ఏమీ లేదు, వాళ్ళు సపరేట్గా పీసెస్ ఇచ్చారనమాట. ఫ్రంట్కి సపరేటు, బ్యాక్కి సపరేటు. అందుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర ఏం కట్ చేయనండి ఎక్కువ, మరీ ఎక్కువ ఏం కట్ చేయను, జస్ట్ లైట్గా చంక దగ్గర కూడా లైట్గానే కట్ చేస్తాను. ఇలా పెట్టేసుకోండి. నాకైతే ఏమి ఎక్కువ ఏం రాలేదు, హైటు కరెక్ట్గానే వచ్చింది. ఈ పన్నా కూడా కరెక్ట్గా వచ్చిందండి. పన్నా కానీ తక్కువ ఉంటే వాళ్ళకి సరిపోయేది కాదు ఒరిజినల్ క్లాత్ అనేది. సో కరెక్ట్గా వచ్చేసింది చూడండి. సో నేనైతే చంక దగ్గర కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన పీసు బ్యాక్ పార్ట్లో నెక్ పట్టీకి వాడతాను అనమాట. ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు, తిప్పేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లోనే మనకి హ్యాండ్స్ ఇచ్చారు కాబట్టి ఏం చేయాలంటే మొత్తానికి సగానికి ఫోల్డ్ చేయకూడదు, కొంచెమే ఫోల్డ్ చేసుకోవాలి. మిగతాది మనకి హ్యాండ్ కోసం ఇచ్చారనమాట. ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఫస్ట్. కింద నాకు చిన్న పట్టీ ఇచ్చారనమాట, అందుకని అది కిందకు వచ్చేటట్టు చూస్తున్నాను. ఇలాగా మొత్తానికి సగానికి ఫోల్డ్ చేయకూడదు, కొంచెమే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని చూడండి, కొంచెం క్లాత్ కూడా వేస్ట్ అవ్వకూడదండి. నాకు ఇంకా కొంచెం ఎక్కువే వచ్చింది ఫోల్డింగ్ అనేది. మళ్ళీ వెనక్కి పెట్టి కరెక్ట్గా సెట్ చేస్తాను. ఇంకా ఫోల్డింగ్ ఎక్కువ వచ్చిందనమాట, మళ్ళీ హ్యాండ్కి తక్కువ వస్తుంది. ఇలాగా ఓకేనా. ఇలా నీట్గా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, చంక దగ్గర. ఈ మిగిలిన క్లాత్ హ్యాండ్స్ అనమాట. కరెక్ట్గా ఇచ్చారు వాళ్ళు, ఎక్కువ ఏమి ఇవ్వలేదు. వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటా. సన్నగా ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదండి, కొంచెం ఇలా 44 సైజ్ ఉన్న వాళ్ళకే ప్రాబ్లం. నాకు చంక దగ్గర అతుకులు పడతాయి. ఈ మిగిలిన క్లాతులు ఉన్నాయి కదా, ఆ చంక దగ్గర అతుకులు వేయాలి. కొంచెం పీస్ కూడా మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయింది నాకైతేని. ఇంకా కొంచెం లావు ఉంటే అసలు సరిపోకపోండి నాకు తెలిసి. చూడండి, ఇక నీట్గా కట్ చేసేయండి. ఈ మిగిలిన క్లాత్ని చంక దగ్గర జాయింట్లు వేసుకుందాం. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎంత పెద్ద సైజు టాప్ అయినా సరే నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే బాగా కుదురుతాయి. ఏదైనా డీప్ నెక్ తోటి వస్తే టాప్ అది కూడా పెడతాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.